Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇది వచ్చేసి మినీ వ్లాగ్లో అయితే షేర్ చేసిన మార్నింగ్ టైము. ఇంకా వీళ్ళు రెడీ అయిపోయి టిఫిన్ చేస్తున్నారు. కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది లుక్. వంట చేసి నెక్స్ట్ సామాన్లన్నీ సింక్లో అలా, ఇవి వచ్చేసి నైట్ తోమినవి. ఇంకెక్కడ వీళ్ళకి బాక్స్ అయితే సర్దుతున్నా. కర్రీ వచ్చేసి పప్పు, నెక్స్ట్ ఇక్కడ కారపొడి చేశాను. వాళ్ళకి వద్దంటున్నారు, ఇంకా కొంచెం కొంచెం వేసానండి. ఇంకా ఒకటి టిఫిన్ అయితే కంప్లీట్ అయింది. ఇంకొకడు ఉన్నాడు, వాడు కూడా కంప్లీట్గా తింటే ఇంకా నేను సాటిస్ఫై అయినట్టు.
ఇంకా మార్నింగ్ టైంలో ఎవరి ఇంట్లో అయినా ఇలాగే ఉంటుంది కదండి, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నప్పుడు. మా ఇంట్లో అయితే ఇంకా ఫుల్ అనమాట. ఒకడికేమో 7:30కి, ఒకడికేమో 8:15కి, నెక్స్ట్ మా రమేష్కి అయితే 8:30కి, ముగ్గురికి పెట్టాలి. వాళ్ళని పంపించి అప్పుడు నేను టిఫిన్ చేయాలి. ఇక్కడ ఆకర్ష్ వెళ్తున్నాడు, 8:15 అయింది. అవినాష్ అయితే ఇక్కడ నేను రమేష్కి బాక్సు, అవినాష్ అయితే కొంచెం లేట్గా వెళ్తున్నాడు వాళ్ళ డాడీ కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి మా గార్డెన్. ఎలా ఉంది వ్లాగ్? వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఇలా ఎన్నో వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. Okay friends, thank you.